Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఈ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు లోకేష్కు కౌంటర్ ఇస్తున్న dk shivkumar, లోకేష్ని టార్గెట్ చేస్తున్న dk shivkumar అంటూ మనం ఒక టైటిల్ పెట్టాం. అంతేకాదు, కేవలం లోకేష్ని టార్గెట్ చేయడంతో dk shivkumar ఆగట్లేదు. ఈరోజు amaravathi విషయంలో కూడా డీకే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి తరహాలోనే. ఇదే టైటిల్ మనం ఈరోజు ఖాయం చేయడం జరిగింది మన అనాలిసిస్కు. ఇక్కడ అసలు Lokesh versus DK Shivakumar, Shivakumar versus Lokesh అన్న ఇష్యూ అసలు తెర మీదకి ఎందుకు వచ్చిందంటే దీని మూలాల్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. చాలామందికి తెలిసిందే బ్లాక్ బగ్ కంపెనీ గురించి. ఆ కంపెనీ CEO అయిన సంజయ్ ఏదైతే రాజేష్ యాబాజీ చాలా కీలకంగా మొన్న కొన్ని కమెంట్స్ చేశారు. ఒక 5 days back ఆయన బెంగళూరులో ఆయన కంపెనీ ఉంది, వెల్ ఎస్టాబ్లిష్డ్ కంపెనీ అది, మంచి టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ అది. సో ఆన్లైన్ ట్రాకర్ ఏదైతే కంపెనీ, సో అలాంటి కంపెనీకి సంబంధించి ఆ కంపెనీకి CEO స్థాయిలో ఉన్న రాజేష్ కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఆయన ఏం మాట్లాడారంటే సోషల్ మీడియా వేదికగా కొన్ని కమెంట్స్, ఏదైతే బెంగళూరులో గతంలో లాగా బెంగళూరు ఇప్పుడు లేదు, అటు పరిశ్రమలకు అనువుగా లేదు, తమ ఎంప్లాయీస్ రావాలంటే ట్రాఫిక్ కష్టాలు పడుతూ ఉన్నారు, వరదల వల్ల రోడ్లన్నీ పాట్ హోల్స్ ఏర్పడ్డాయి, సో వీటన్నిటి వల్ల ఎంప్లాయీస్ కూడా సఫికేషన్ ఫీల్ అవుతున్నారు, తద్వారా కంపెనీ కూడా లాస్లోకి వెళ్తోంది, వాళ్ళ టైంకి ఇన్ టైంలో ఆఫీస్కి చేరుకోలేకపోతున్నారు అంటూ కూడా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. అంతేకాదు, తమ కంపెనీని రీలొకేట్ చేయాలనుకుంటున్నామంటూ కూడా దాన్ని ఎండోర్స్ చేస్తూ మాట్లాడారు ఆయన. సో ఇది ఎక్కడ హిట్ చేసింది అంటే, ఇది నేషనల్ మీడియా దీన్ని చాలా సీరియస్గా ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది ఈ ఇష్యూను. ఆయన ఎప్పుడైతే యాబాజీ ఇట్లా స్పందించారో, యాక్చువల్గా అక్కడ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న డీకే లాంటి వాళ్ళు, యడ్యూరప్ప లాంటి వాళ్ళు స్పందించే ముందు అందరికంటే ముందు లోకేష్ రియాక్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన సోషల్ మీడియాలో ఆయన టీమ్ కానీ ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి, దట్టు రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమల మీద కూడా ఆయన చాలా ఫోకస్ పెట్టారు కాబట్టి లోకేష్ అంతే సీరియస్గా దాని మీద స్పందించారు. ఆయన డైరెక్ట్ రాజేష్ యాబాజీని కోట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా, ఎస్ మీకు బెంగళూరు అంత అనుకుగా లేకపోతే పరిశ్రమకు మీ కంపెనీని రీలొకేట్ చేయాలనుకోండి, బెంగళూరు అనే పదం కూడా వాడలేదు లోకేష్ యాక్చువల్గా. మీ కంపెనీని బెంగళూరు నుంచి రీలొకేట్ చేయాలనుకుంటే దానికి ఏపీనే అనువైన ప్రాంతం అని లోకేష్ మాట్లాడారు. అంతేకాదు, మీరు వైజాగ్ని కేంద్రంగా ఎంచుకోండి మీ కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడానికి, మా ప్రభుత్వం చాలా ఫ్రెండ్లీ ప్రభుత్వం, ఫ్రెండ్లీ ఇండస్ట్రీ ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అంతేకాదు, అటు సేఫ్టీ పరంగా, మహిళల ఉమెన్ సేఫ్టీ పరంగా వైజాగ్ చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రధాన నగరాల్లో శుభ్రమైన వాతావరణం నగరాల్లో ముందుంది అని కూడా లోకేష్ కొంత సోషల్ మీడియా వేదికగా స్పందించారు. మీరు రీలొకేట్ చేయాలనుకుంటే మిగతా విషయాలు మనం మాట్లాడదాం, నాకు డైరెక్ట్ మెసేజ్ పెట్టండి అంటూ కూడా యాబాజీని కోట్ చేస్తూ ఆయన లోకేష్ ఏదైతే ట్వీట్ చేయడం జరిగింది. సో ట్వీట్ చేసిన తర్వాత, సో ఇప్పుడు లోకేష్ ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్నారు, గతంలో కూడా ఆయన పనిచేశారు, పంచాయతీరాజ్ శాఖ ఆయన కిందనే ఉండేది అప్పట్లో. సో అనేక అవార్డులు రివార్డులు వచ్చాయి ఆయన ఎమ్మెల్సీగా ఉండి మంత్రి అయిన సమయంలో. ఆయన మిగతా విషయాల కంటే పార్టీ మీద కంటే అప్పుడు ప్రభుత్వ పనితీరు మీద, మంత్రిగా తన పనితీరు మీదే ఫోకస్ పెట్టేవాళ్ళు ఆయన. సో ఇప్పుడు ఐటీతో పాటు అటు భారీ ఐటీతో పాటు ఆయన ఈరోజు విద్యాశాఖను కూడా తీసుకోవడం జరిగింది. అందుకే ఈరోజు అటు ఏదైతే మనం చూస్తే దావోస్ దగ్గర నుంచి మొన్న మొన్నటి యూకే పర్యటన దాకా లోకేష్ ఎక్కడికి వెళ్ళినా ఏపీని పూర్తి స్థాయిలో పరిశ్రమలు రప్పించే విధంగా ఆయన ఫోకస్ పెడతా ఉన్నారు. క్వాంటమ్ వ్యాలీ దగ్గర నుంచి మనం చూస్తూ ఉన్నాం ఎలాంటి ఇష్యూస్ మీద ఆయన ఫోకస్ పెడుతున్నారు, ఎలా మాట్లాడుతూ ఉన్నారు. తన టైం అంతా ఏపీ కంటే మిగతా విషయాల మీద, రాష్ట్రానికి పరిశ్రమలు తెప్పించే మీద ఆయన ఫోకస్ పెడతా ఉన్నారు. ఒక పెద్ద పేరున్న కంపెనీ రీలొకేట్ చేద్దామని ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తే ఆ కంపెనీ సీఈఓ తమ రాష్ట్రానికి రావాల్సిందిగా పిలవడంలో తప్పేం లేదు. గతంలో ఐబీఎం లాంటి కంపెనీలు బెంగళూరుకో లేకపోతే ఇంకో చోటుకో వెళ్తానంటే చంద్రబాబు నాయుడు పట్టుబట్టి మరీ వాటిని తీసుకొచ్చిన సందర్భం ఉంది. సో ఆయన కొడుకే కాబట్టి అంత స్మార్ట్గా లోకేష్ బిహేవ్ చేయడంలో దాన్ని తప్పు ఉందని అనుకోం. రాష్ట్రం యాంగిల్లో చూసినట్లయితే పోటీతత్వం ఉండాల్సిందే, అది కూడా ఆరోగ్యకరమైన పోటీ. ఆ కంపెనీ సీఈఓ రీలొకేట్ చేస్తా అన్న తర్వాత మాత్రమే లోకేష్ ఆయన్ని వైజాగ్కి ఆహ్వానించడం జరిగింది. వెంటనే ఎప్పుడైతే లోకేష్ సాయి వ్యక్తి దీని మీద స్పందించారో నేషనల్ మీడియా ఈ వార్తలన్నింటినీ కూడా వైరల్ చేసింది. ఎందుకంటే అక్కడ బీజేపీ కూడా ఇష్యూని తమకు అనుకూలంగా తీసుకుంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైన తర్వాత రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందనే అంశాన్ని ఎప్పటికప్పుడు హైలైట్ చేస్తూ ఉన్నారు బీజేపీ. ఎప్పుడైతే యాబాజీ స్పందించారో అప్పుడు వాళ్ళకి ఒక ఆయుధం దొరికినట్లయింది. సో ఇష్యూ మొత్తం చాలా సీరియస్గా నేషనల్ మీడియాలో వచ్చిన తర్వాత అటు dk shivkumar కూడా దీని మీద వాయిస్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఈ అంశం మీద. బట్ ఆయన సింపుల్గా అవును మేము పరిష్కరిస్తాం ఇలాంటి సమస్య ఏదైనా ఉంటే ఒకసారి అని చెప్పేసి సింపుల్గా ఒక మాట అనుంటే పోయేది. కానీ అలా నుంటే ఆయన డీకే కారు, డీకే దీన్ని ఇంకా మరింత కాంట్రవర్షియల్ చేశారు. ఇలా బ్లాక్మెయిల్ చేస్తే మా ప్రభుత్వాలు లొంగవు, ఇప్పటికే మేము బెంగళూరు డెవలప్మెంట్ అథారిటీ రూపంలో 1100 కోట్లు ఖర్చు పెట్టాం రోడ్ల మీద అని చెప్తూనే బ్లాక్మెయిల్ చేస్తే మేము ఏ కంపెనీలకి లొంగం అన్నట్టుగా మీరు పోతే పోండి ఉంటే ఉండను అన్నట్టు ఆయన మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వెంటనే మళ్ళీ దానికి లోకేష్ రియాక్ట్ అవ్వడం జరిగింది. ఎవరైనా ప్రజలు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, రాష్ట్రంలో నివసించే వాళ్ళు కానీ, కంపెనీలు పెట్టిన వాళ్ళు కానీ రియాక్ట్ అవుతూ ఉంటే మేము బ్లాక్మెయిల్ అని వాళ్ళని భయపెట్టాం, మేము సాధారణంగా వాటిని సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. అదే ఏపీకి మిగతా రాష్ట్రాలకి తేడా, అదే ఏపీలో ఉన్న మంత్రులకు మిగతా మంత్రులకు తేడా అన్న అర్థం వచ్చేలాగా ఇంకొక కామెంట్ పెడతాం జరిగింది. యాబాజీని మళ్ళీ రిక్వెస్ట్ చేశారు ఆయన, డైరెక్ట్ నాకు మెసేజ్ పెట్టండి అని చెప్పేసి కూడా. ఇక్కడే సో ఓవరాల్గా లోకేష్ ఈ విషయంలో ఒక స్మార్ట్ ప్లే చేసే ప్రయత్నం చేశారు. ఆయన రీలొకేట్ చేస్తానంటున్నారు కాబట్టి ఏపీ ఒక అనుకూల స్థానం మీకు అని చెప్పే ప్రయత్నం చేశారు. తన రాష్ట్రాన్ని తాను ప్రమోట్ చేసుకునే ప్రయత్నం చేశారు. సో లోకేష్ యాంగిల్లో ఇది తప్పులేదు, పూర్తిగా లోకేష్ యాంగిల్లో చూస్తే ఇంకా ఆయన మీద కొంత యువతలో కూడా సాఫ్ట్ కార్నర్ పెరిగే అవకాశం ఉంటుంది. But at the same time ఎప్పుడైతే ఈ లోకేష్ రియాక్షన్ని సోషల్ మీడియా ప్రశ్నించిన తీరుతో డీకే కూడా హట్ అయ్యారు. ఇక్కడే సో వెళ్తే వెళ్ళిపోండి అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అమరావతిలో ఇంకా పైగా అమరావతిలో ఏమీ లేదు, మీరు వెళ్ళినా మళ్ళీ వెనక్కి వచ్చేస్తారన్నట్టుగా అమరావతిని అదేవిధంగా ఏపీని టార్గెట్ చేస్తూ dk shivkumar కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. ఇక్కడ చాలామందికి dk shivkumar రియాక్ట్ అయిన తీరు నచ్చట్లేదు. ఎందుకంటే డీకే మీద కొంతమందికి సాఫ్ట్ కార్నర్ ఉంది. ఆయన ఎన్నికల ముందు ఆయన ఫైట్ చేసిన విధానం కానీ, పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కర్ణాటకలో ఆయన పోరాటం చేసిన విధానం కానీ ఆయన మీద చాలామందిలో సాఫ్ట్ కార్నర్ ఉంది. అందుకే యడ్యూరప్ప డీకేనా సీఎం స్థానంలో కూర్చోవాలనే చర్చ వచ్చినప్పుడు మెజారిటీ ఓటు డీకే వైపే వెళ్ళింది. ఎందుకంటే ఆ రోజు అంత కష్టపడ్డారు కాబట్టి పార్టీ కోసం. అందుకే dk shivkumar మీద ఎప్పుడు కూడా అంత సీరియస్గా రాజకీయ విమర్శలు వచ్చిన సందర్భం కూడా లేదు. సో అలాంటిది ఇక తనకు డిప్యూటీ సీఎం ఇస్తానన్నా కూడా ఆయన కన్విన్స్ కావడం జరిగింది యడియూరప్ప స్థాయిలో ఆయన పనిచేసినప్పటికీ. సో అలాంటి dk shivkumar నుంచి ఇలాంటి యాంగిల్ ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. పక్క రాష్ట్రం నుంచి తమ కంపెనీకి, తమ రాష్ట్రంలో ఉన్న కంపెనీకి ఆహ్వానం వస్తే దాన్ని మేము ఇంకా ఆ కంపెనీని మా దగ్గర ఉంచుకునే ప్రయత్నం చేస్తామనేది ఒక మంచి మెసేజ్. మిగతా కంపెనీలు కూడా ఇట్లాంటి విషయాలు ఇబ్బందులు ఉంటే పర్స్యూ చేసే ప్రయత్నం చేస్తామనేది ఇంకా మంచి మెసేజ్. కానీ దాన్ని వైల్డ్గా రియాక్ట్ అయితే దాన్ని ఎన్కాష్ చేసుకునే ప్రయత్నం చేశారు లోకేష్. అయితే ఇక్కడే లోకేష్ని టార్గెట్ చేసే క్రమంలో రాష్ట్రాన్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు డీకే. అమరావతిని మీరు ఏపీలో పెట్టుబడులు పెట్టినా, ఏపీలో పెట్టినా అక్కడ కంపెనీలు ఉండవు, అక్కడ వాతావరణం అనుకూలంగా ఉండదు అంటూ అమరావతిని డైరెక్ట్గా ఆయన అటాక్ చేసే ప్రయత్నం చేయడం చాలామందికి డైజెస్ట్ కావట్లేదు. ఈరోజు టీడీపీ బీజేపీ ఫోల్డ్లో ఉంది, ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది కాబట్టి తమ ప్రధాన ప్రత్యర్థిగా టీడీపీని చూస్తే చూసుండొచ్చు, రాజకీయ విమర్శలు చేసుకుంటే చేసి ఉండొచ్చు. కానీ ఒక ఇప్పుడిప్పుడే చిన్న పసిగుడ్లాగా ఉంది amaravathi అనేది. దాన్ని జగన్మోహన్ రెడ్డి అడ్డంగా నలిపేసే ప్రయత్నం చేశారు. మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చి ఆ కోమాలో ఉన్న అమరావతిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ అమరావతిలో ఎన్ని వర్క్స్ జరుగుతున్నాయి, ఎంత దూసుకుపోతుంది amaravathi అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు అమరావతికి జగన్ హయాంలో అంత ఢమాల్మని రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఈరోజు ఎందుకు రెక్కలు వచ్చినాయని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఒక బ్రాండ్ ఎంత యుఫోరియా క్రియేట్ చేస్తుంది అనేది. సో అలాంటి అమరావతికి చేతైతే తమ ఒక చెయ్యి సపోర్ట్ చేసే ప్రయత్నం చేయాలి. కానీ ఆ స్థాయిలో లోకేష్ని టార్గెట్ చేసే క్రమంలో అమరావతిని dk shivkumar లాంటి వాళ్ళు టార్గెట్ చేయడం చాలామందికి డైజెస్ట్ కావట్లా. మొన్న ఇంకొక ఇష్యూ జరిగింది, సేమ్ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఇలాగే టార్గెట్ చేశారు. అటు చంద్రబాబు నాయుడికి వయసు అయిపోయింది, లోకేష్ యంగుగా ఉన్నాడు, నాలాంటి వాళ్ళే ఫిట్ అవుతారు అంటూనే అటు amaravathi కూడా ఇప్పుడు అప్పట్లో అమరావతికి అదేమి ఇప్పట్లో ఎదగలేదు, ఇప్పట్లో ఏమీ amaravathi అంత డెవలప్ అయ్యే పరిస్థితి లేదు అంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి అంటేనే టీడీపీ అభిమానులు ఆయన ఓన్ చేసుకుంటారు, చంద్రబాబు నాయుడు అభిమానులు ఓన్ చేసుకోబట్టే ఈరోజు ఆయన అధికారంలో ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి నుంచి కూడా ఇలాంటి కామెంట్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో రాజకీయ విమర్శలు ఉంటే ఒకరిపై ఒకరు చేసుకోవచ్చు, కానీ రాష్ట్రాన్ని తొక్కేసే విధంగా, రాష్ట్ర రాజధానిని తొక్కేసే విధంగా రేవంత్ రెడ్డి కామెంట్ చేయడాన్ని ఎవరు తీసుకోలేకపోయారు. అటు హైదరాబాద్ని రేవంత్ రెడ్డో, బెంగళూరుని డీకేనో డెవలప్ చేసుకుంటే చేసుకోవచ్చు, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సిటీస్ కాబట్టి అవి. సో ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉన్న అమరావతికి సపోర్ట్ చేసే ప్రయత్నమో మద్దతు ఇచ్చే ప్రయత్నమో చేయకుండా దాన్ని తొక్కేసే విధంగా వీళ్ళు కామెంట్ చేస్తున్న విధానం మాత్రం చాలామందికి డైజెస్ట్ కావట్లా. ఎందుకంటే అక్కడ ఉంది చంద్రబాబు నాయుడు, ఇదే మాట్లాడుతూ ఉంటారు ఆయన ఇప్పుడు కూడా. సో ఈరోజు అమరావతిని నిజంగానే పరుగులు పెట్టిస్తూ ఉన్నారు, amaravathi వైపు చూస్తున్న పరిస్థితి ప్రపంచ దేశాలు, అంత ఆ స్థాయిలో ఇన్వెస్టర్స్ కూడా వస్తూ ఉన్నారు. అలాంటి టైంలో వీళ్ళు అమరావతిని తొక్కేసే విధంగా మాట్లాడడం అనేది మాత్రం ఇక్కడ ఎవరికి డైజెస్ట్ కావట్లా. అందుకే ఈరోజు సోషల్ మీడియా వేదికగా డీకే వర్సెస్ లోకేష్ అంటూ నడుస్తున్న ఈ వార్లో చాలా సీరియస్గా చాలామంది యూత్ కూడా రియాక్ట్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. సో అందుకే విమర్శల్ని, రాజకీయ విమర్శలు రాజకీయాల్లాగే చూడాలి, రాష్ట్రం మీద చేసే విమర్శలను అలాగే చూడాలంటగా డీకే లాంటి వాళ్ళు హుందాగా స్పందిస్తే సింపుల్గా అయిపోయేది ఇది. సో ఈరోజు ఓవరాల్గా చూస్తే చంద్రబాబు నాయుడు బీజేపీ ఫోల్డ్లో ఉన్నారని వ్యతిరేకాన్ని amaravathi మీద డంప్ చేసే ప్రయత్నం అయితే కరెక్ట్ కాదని మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.